హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషారాణి. ఈరోజు మన వీడియో వచ్చేసి మిరియాల చారు సింపుల్ ప్రొసీజర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అలాగే జలుబు చేసినప్పుడైనా, నోటికి ఏదన్నా కారంగా తినాలి అనిపించినప్పుడు, అలాగే ఫీవర్ వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇలా మిరియాల చారు కానీ పెట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే మోషన్స్ కొంచెం ఫ్రీగా అవ్వాలన్నా కూడా ఇలా చారు పెట్టుకుంటే చాలా హెల్త్కి మంచిది. వారంలో ఒక్కసారైనా ఈ మిరియాల చారుని పెట్టుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది. అలాగే ఎలా చేయాలో చూడాలి కదా, నేర్చుకోవాలి కదా, ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే యూట్యూబ్ మనకు కొత్త అప్డేట్ ఇచ్చింది కదా, మనం కామెంట్ చేసే కాడ స్టార్ అని ఒక సింబల్స్ ఇస్తుంది కదా, దాని పక్కన ఇంగ్లీష్లో ఒక పేరు ఉంటుంది. ఆ పేరుని ట్యాప్ చేస్తే కింద ఓకే అనే బటన్ ఒకటి వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అలా మీరు ట్యాప్ చేయటం వల్ల అక్కడ స్టార్ స్కోర్ అనేది పెరుగుతుంటుంది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, లైక్ చేసేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు ఈ స్టార్ను కూడా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా వచ్చింది ఈ యాప్, ప్రతి ఒక్కరికి వస్తుంది. 500 సబ్స్క్రైబ్లు ఉన్న ప్రతి ఒక్కరికి తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇంకెందుకు ఆలస్యం, మనం ఈ మిరియాల రసాన్ని సింపుల్ ప్రొసీజర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ముందుగా నేను ఇక్కడ 3 చిన్న టేబుల్ స్పూన్లు, మనం ఏమన్నా తింటాం కదా ఆ స్పూన్తో 3 స్పూన్లు ఆయిల్ వేసాను. దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక 10 చిన్నెల్లిపాయ రెబ్బలు అచ్చా పచ్చగా ఇలా దంచి వేసాను చూడండి. అలాగే ఈ చిన్నెల్లిపాయలు మనకి మంచి గోల్డ్ కలర్, మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా చూసుకొని ఆయిల్ పోసుకుంటూ ఉండాలి. నాకైతే ఈ చిన్న స్పూన్తో నేను ఇక్కడ ఇందాక పోసాను చూడండి ఆయిల్, ఆ చిన్న స్పూన్తో ఒక 6 స్పూన్ల వరకు నేను వేసాను. ఎందుకు ఇలా ఒకేసారి ఆయిల్ వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, లేదండి, అవి మనం ఫ్రై చేసుకుంటూ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మన మిరియాల రసానికి సూపర్గా ఉంటుంది. ఈ టిప్ మాత్రం మీరు అస్సలు మర్చిపోకుండా ఇలాగే ట్రై చేయండి. చూడండి ఇదంతా ఇలా అయిపోయింది కదా, నేనైతే ఒక 6 స్పూన్లు దాకా వేసాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చిన్న స్పూన్తో ఒక 6 స్పూన్లు. అలాగే ఇక్కడ ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. నేను 2 రెమ్మల కరివేపాకు వేసాను చూడండి. అవి కొంచెం లైట్గా ఇలా ఫ్రై అవుతూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 రెమ్మలు ఇలా లేతవి మంచిగా ఇట్లా ఫ్రెష్గా తీసుకొని కరివేపాకు వేసుకుంటే మిరియాల రసంలో సూపర్గా ఉంటుంది. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను చూడండి. ఇలా పొడుగ్గా కట్ చేయాలి. రసంకి ఎప్పుడు ఇలా చేసుకుంటేనే సూపర్గా ఉంటుంది. అలాగే ఇవన్నీ ఆయిల్లో, లైట్ ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక పొడి చూపిస్తున్నాను చూడండి. ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ జీలకర్ర వేసి ఇలా మనం మెత్తగా పొడి చేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ మిరియాల రసంలో ఈ పొడి ఖచ్చితంగా ఉండాలి. చూడండి ఇలా మొత్తం మెత్తటి పిండిలా పట్టుకొని ఇదే పోపులో మనం వేసుకోవాలంటే తిరగమాతలోని ఇలా వేసుకోవాలి, అప్పుడు సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మిరియాల రసం చాలా చాలా టేస్టీగా సింపుల్ ప్రొసీజర్లో చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా సరే కారంగా తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి. అలాగే ఇక్కడ నేను ఒక 2 టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసుకొని ముక్కలు వేసుకుంటూ ఉన్నాను. ఇవి కూడా లైట్గా మగ్గాలి. నేను ఇక్కడ ఇంకా ఏం వేయలేదండి, ఉప్పు కానీ పసుపు కానీ ఏం వేయలేదు, అన్ని డైరెక్ట్గా ఇలాగే చేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మీకు సాల్ట్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే టమాటాలు త్వరగా మగ్గటం కోసం అనేసి సాల్ట్ వేసాను. ఇవన్నీ ఇలా ఆయిల్లో తక్కువ ఆయిల్తో ఇలా చేసుకుంటే మన హెల్త్కి ఎంతో మంచిది. ఎప్పుడైనా సరే తక్కువ ఆయిల్తో మంచిగా చేసుకోవటం నేర్చుకోండి. ఇక్కడ నేను చాలా చాలా తక్కువ ఆయిల్తో చేసుకుంటున్నాను. చిన్న స్పూన్ అండి, ఒక 6 స్పూన్లే పట్టింది నాకు. అలాగే ఇక్కడ అన్నీ మగ్గిపోయినాయి కదా, ఇలా లైట్గా టమాటాలు మగ్గితే చాలు. ఇలా టమాటాలు మగ్గినాయి కదా, దీంట్లోనే మనం కొంచెం కొత్తిమీర ఇలా వేసుకోవాలి. పోపులు అన్నీ ఇలా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ. చూడండి, ఇవి కూడా వేసుకున్న తర్వాత మనం అలాగే టమాటాలు మగ్గిపోయినాయి కదా, ఇక్కడ నేను 2 స్పూన్లన్నర కారం వేస్తున్నాను. కొంచెం స్పైసీగా తినాలనే వాళ్ళు 2 స్పూన్లన్నర వేసుకోండి, లేదు కొంచెం లైట్గా తినాలి అనేవాళ్ళు 2 స్పూన్లు వేసుకోండి. మేము తీసుకున్న కారం కొంచెం స్పైసీగానే ఉంటుంది, అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూసి ఇలా జాగ్రత్తగా వేసుకోండి. చూడండి, ఇది కొంచెం సేపు ఇలా ఆయిల్లో వదిలేయాలి, కొంచెం కారం స్మెల్ అనేది పోవాలి. అలా పోతేనే కదా ఘాట్నెస్ అనేది మనకు తగ్గుతుంది. అలాగే ఇక్కడ చింతపండు కంపల్సరీ ఉండాలి మిరియాల రసంలో, తెలుసు కదా. కొంతమంది రసం తీసిపోస్తారు, కానీ ఇక్కడ డైరెక్ట్ చేస్తున్నాను కొంచెం డిఫరెంట్ ప్రొసీజర్లో సింపుల్గా. ఇది చూడండి, ఎంత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి ఇలా డైరెక్ట్ వేసేసాము. చింతపండు పిండలేదు, రసం ఏమి తీయలేదు, డైరెక్ట్ చింతపండు వేసేసాము. ఇంక ఇలా వేసి ఉప్పు పసుపు కారంలో అన్నిట్లో కలిసిపోవాలి. పసుపు కూడా వేసేసాము చూడండి, వీడియో స్కిప్ అయిపోయింది. ఇక్కడ చూసుకొని మనం వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువే చేస్తున్నాను, మీరు చేసుకునే దాన్ని బట్టి. నేను చేసే ఈ క్వాంటిటీ మిరియాల రసాన్ని ఒక 10 నెంబర్స్ ఖచ్చితంగా తినొచ్చు, అంటే 10 మంది ఖచ్చితంగా తినొచ్చు. సూపర్గా వస్తుంది. మీరు సింపుల్గా తక్కువగా చేసుకోవాలనుకుంటే కొంచెం తక్కువగా చేసుకోండి. నేను చేసిన క్వాంటిటీ 10 నెంబర్స్కి, కానీ 2 డేస్ అయినా సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ ప్రొసీజర్లో చేయండి, ఏ ఇంగ్రీడియంట్ మర్చిపోకుండా ఇలా పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా సింపుల్గా చేసుకోండి. మంచిగా మనం ఈ వాటర్ అంతా పోసిన తర్వాత మంచిగా మరిగించామంటే 2 డేస్ అయినా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక గ్లాస్ చూపిస్తాను మీకు. ఆ గ్లాస్తో ఒక 10 గ్లాసులు పోసాను. ఇక్కడ కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే మనం ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొంచెం వేసుకోవాలి. ఇక్కడ చూసుకొని ఇంక ఇదంతా బాగా మరిగించుకోవాలి. ఈ మిరియాల రసం మరిగించటంలోనే టేస్ట్ తెలుస్తుంది. మిరియాల రసం అనేది ఇంత పలసగా ఉంటేనే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
కనీసం ఒక అరగంట పాటన్నా ఈ మిరియాల రసాన్ని మరిగించండి. అప్పుడే 2 డేస్ వరకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, అన్నీ వేసేసాం కదా, ఇది మంచిగా తెరులుతూ ఉంటుంది. అలా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. తప్పకుండా మీరు ఈ వీడియో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ మిరియాల రసం వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నాను నేను. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అందుకని ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి. అలాగే చాలామంది వీడియో ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ ప్రతి ఒక్కరు ఫుల్ వీడియో చూడండి, మొత్తం చూడండి ఫ్రెండ్స్. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతే ఏం యూజ్ ఉంటుంది చెప్పండి. ప్రతి ఒక్కరు వీడియో మొత్తం చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది. కామెంట్ చేయటం వల్ల నేను ఇంకొంచెం మంచి మంచి రెసిపీస్ చేయడానికి నాకు బూస్టప్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మీ కామెంట్ నాకు తెలియపరుస్తారని, అలాగే లైక్ చేస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కష్టం ఏది వృధాగా పోదని నేను ఆశపడుతున్నాను. ఇప్పటివరకు నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి thanks, thank you very much. ఇకపై కూడా నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతూ ఉంటుంది. ప్లీజ్ అండి, ప్లీజ్. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే చూస్తలేదు ఫ్రెండ్స్ మీరు. ఈ వంట చేయాలంటే ఎంత కష్టమో తెలుసా మీకు? ఓన్లీ ఒక వంట చేసే వాళ్ళకే తెలుస్తుందండి. దయచేసి వీడియో ప్రతి ఒక్కరు చూడండి. చూడండి, ఇక్కడ కొంచెం ఉడుకు పడుతున్నప్పుడు ఇక్కడ తాటి బెల్లం చూపించా కదా, ఆ తాటి బెల్లాన్ని కొంచెం తురుముకొని ఇలా వేసుకోవాలండి. తాటి బెల్లం ఎందుకు చూపిస్తున్నానంటే తాటి బెల్లం చాలా హెల్దీ కాబట్టి దాంట్లో మనకి చాలా విటమిన్స్ ఉంటాయి కదా. ఖచ్చితంగా ఆ వీడియో కూడా మీకు త్వరలో చేస్తాను చూడండి. అలాగే ఈ తాటి బెల్లం కొంచెం వేసేసుకోవాలి ఇక్కడ మనం తురుముకొని చిన్న చిన్న పీసెస్ లాగా. మీ ఇష్టం అండి, మీకు తాటి బెల్లం లేకపోతే మామూలు బెల్లమైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూపించాను చూడండి, ఇంత మోహినంగా కొంచెం వేసేసాను. ఇలా వేసి మొత్తం కలిపేసి ఒక అరగంట పాటైనా ఈ మిరియాల రసాన్ని ఉడకనివ్వాలి. అప్పుడే కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూస్తారని అనుకుంటున్నాను. ఇందాక మీకు ఒక గ్లాస్ చూపిస్తా అన్నా కదా, ఇదే ఆ గ్లాస్. ఈ గ్లాస్తో ఒక 10 గ్లాసులు వాటర్ పోసాను నేను. చూడండి, కూర మొత్తం బాయిల్ అవుతూ ఉంది, ఉడుకుతూ ఉంది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఓపిక చేసుకొని ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. మీ ఆరోగ్యం కోసం మీకోసమే కదా వీడియోస్ చేస్తున్నాం. వంటలు అసలు వంటలు రాని వాళ్ళు చాలామంది ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. అలాగే చూసి మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ రసం పొడి అనేసి ఇక్కడ వేసాను చూడండి. ఆ ప్యాకెట్ స్క్రీన్ మీద ఇస్తున్నా ఆ ప్యాకెట్ని, అది కూడా వేయాలి ఖచ్చితంగా. అక్కడ ఫాస్ట్గా వెళ్ళింది కాబట్టి వీడియో, అందుకని మీకు అది చూపించాను. ఆ రసం పొడి ఖచ్చితంగా వేసుకోవాలి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ ఇంగ్రీడియంట్ ఇంక ఇదేనండి. ఇట్లా ఈ పొడి వేసుకున్న తర్వాత మనం మంచిగా ఈ కర్రీ రెడీ చేసుకోవాలి.
లెంత్ కొంచెం ఎక్కువైనప్పటికి కూడా రసం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. కొంచెమే ఒక చిన్న స్పూన్తో వేసుకుంటే సరిపోతుంది. క్వాంటిటీ ప్రకారంగా చెప్పాలంటే ఖచ్చితంగా ఆ పొడి అయితే వేసుకొని మంచిగా మనం ఇది కలిపేసుకుని ఉంటే ఇట్లా బాయిల్ అవుతూ ఉంటుంది. చూడండి ఎంత బాగా బాయిల్ అవుతుందో. అసలు మిరియాల రసం చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మీలో ఎంతమందికి మిరియాల రసం అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇక్కడ మీకు చూపిస్తుంది రసం పొడి, అది మీకోసం వేసాం చూడండి. ఆల్మోస్ట్ ఈ కర్రీ అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్లో ఉన్నప్పుడు మనం ఆ పొడి వేసుకోవాలి. ఇంకా దింపుతాం ఒక 10 నిమిషాల్లో అన్నప్పుడు ఆ పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూస్తుంటేనే నోరూరుతుంది నాకైతే. మీకు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదే పదే చెప్తున్నానని విసుక్కోకండి. ఒక 11 నిమిషాలు ఉంటుంది వీడియో. ఓపిక చేసుకొని మరి ఈ వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కర్రీ అయితే రెడీ అయిపోవచ్చింది. చివరిలో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ కర్రీ దింపేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో. చూడండి, చివరిగా కొత్తిమీర వేస్తున్నా. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మిరియాల రసం సింపుల్గా. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.